ఆపరేషన్ మంచిగా సక్సెస్ అయింది. ఆ తర్వాత మళ్ళీ 3-4 నెలలకు మోకాలు మార్పిడి చేశారు. మళ్ళీ అది సక్సెస్ అయింది. మళ్ళీ ఇంకొక ఆపరేషన్ చేయించుకుందాం అనేసరికి, వెళ్దాం వారం తర్వాత అనేసరికి దురదృష్టం నా వంతుంది, జారి కింద పడి మోకాలు కీళ్ళలో ఇరిగిపోయింది. అక్కడికి వెళ్తే సారు రెండు కలిపి చేద్దాం, చేస్తే కుదిరితే అమ్మటే అమ్మని నడిపిద్దాం, లేకపోతే టైం పట్టిద్ది ఒక 2 నెలలు అని చెప్పారు మా బాబుకి. అలాగే కుదరలేదు, 2 నెలల తర్వాత నడిపించారు. ఇప్పుడు నా పని నేను చేసుకుంటున్నా, నాకు ఒక షాప్ ఉంది, షాప్ కూడా నడిపించుకుంటున్నాను.
మెట్లు కూడా ఎక్కుతున్నారు.
అక్కడ కూడా ఫస్ట్ ఫ్లోర్ ఎక్కాను సార్.
మెయిన్గా సరైన డయాగ్నోస్ చేయడం వల్ల నాగమణి గారికి ఉపయోగం ఎలా జరిగిందో చూశారు. 3 సంవత్సరాలు బెడ్ రిడెన్ అంటే ఒక ఫ్యామిలీకి సంబంధించిన ఆడ వ్యక్తి ఎవరైనా ఇంట్లో 3 సంవత్సరాలు పడుకొని ఉంటే ఎంత ఇబ్బంది అవుతుందో అందరికీ మనందరికీ తెలుసు. ఈ విషయాన్ని జనాల్లోకి తీసుకెళ్ళడానికి ఈ రోజు మనం ఈ రోజు ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం అండి. మీరు అందరూ దయచేసి అందరికీ తెలిసేలా ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఎలాంటి సేవలు అందుతాయి. ఇంకోటి ఏంటంటే సార్, అది యశోద యాజమాన్యానికి మేము ఎప్పుడూ కృతజ్ఞత చెప్తామండి. ఆల్రెడీ అప్డేటెడ్ గా ఎప్పటికెప్పుడు ఎలాంటి ప్రజా సౌకర్యాలకు సంబంధించి ఎలాంటి పరికరాలైనా అందించి, సో అన్ని విధాల స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ ఉంటుంది సార్. ఇప్పుడు ఆర్థోపెడిషన్ సార్ ఉన్నారు, రుమటాలజీ అదర్ డాక్టర్, అట్లా అందరూ కలిసికట్టుగా సార్ గైడెన్స్ లో పేషెంట్ ఈ రోజు నాగమణి గారు మన ముందు నడుచుకుంటూ మెట్లు ఎక్కొచ్చారండి. సో అందరికీ ఒకటే అండి, ఎలాంటి చిన్న ఇలా కానీ సంవత్సరాలుగా వేరే ఇట్లా దాన్ని పెండింగ్ లో పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు 6 నెలలకు ఒకసారి చెకప్ చేయించుకుంటూ అలా చేయించుకుంటే హృదయం అంటే కార్డియాలజీ కానివ్వండి, ఆర్థోపెడిక్ కానివ్వండి, అన్ని విధాలుగా మన దాంట్లో ప్యాకేజెస్ కూడా ఉంటాయండి. మీరు ఎప్పుడు వచ్చినా కానీ ప్రజలందరికీ తప్పకుండా సేవలు అందిస్తామండి. Thank you so much అందరికీ. మళ్ళీ యశోద హాస్పిటల్ మలక్పేట ద్వారా మీరేం అడగాలనుకుంటే ఇంకొక విషయం కూడా ఇప్పుడు నేను చెప్తాను.